అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, పదిహేనవ తేదీ గురువారం రోజున నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ ఆశ నెరవేరబోతుంది నాయన అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి పంపించినటువంటి సందేశం కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, పదిహేనవ తేదీ గురువారం రోజున నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ ఆశ నెరవేరబోతుంది నాయన. నువ్వు వింటున్నటువంటి మాట తప్పకుండా నిజమవుతుంది. నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీ చెంతకు రాబోతుంది నాయన. అందరూ కూడా మనవాళ్లే అని అనుకున్నావు, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ అందరూ కూడా మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటున్నావు. చూడు, అలా అనుకుంటే చాలా పొరపాటు అవుతుంది నాయన. అందమైన జీవితం ఎక్కడో వెతికితే దొరకదు బిడ్డ. మనకు మనం నిర్మించుకుంటేనే తప్పకుండా అది తయారవుతుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నాడు బాబా అని అనుకుంటున్నావేమో, నీ గురించే చెబుతున్నాను నాయన. నువ్వు దేని గురించి అయితే పోగొట్టుకొని బాధపడుతున్నావో దానికి సంబంధించిన విషయం గురించే చెబుతున్నాడు నీ బాబా. జీవితంలో నువ్వు అందరినీ కూడా నా అనే అనుకున్నావు. అలాగే అందరినీ కూడా నిస్వార్థమైన ప్రేమతోనే పలకరించి వారికి దగ్గరయ్యావు నాయన. అందరినీ కూడా మంచి చేసుకున్నావు. కాకపోతే వారందరూ కూడా కేవలం నీకు ఎలాంటి మనస్తత్వం అయితే ఉందో వారికి కూడా అలాంటి మనస్తత్వమే ఉంటుంది అని పొరపాటు పడ్డావు. దేని గురించి అయితే నీకు తెలియనప్పుడు, అలాగే దాని గురించి అసలు పూర్తిగా అవగాహన లేనప్పుడు, అర్థం కాకపోతే మరొకసారి దాని గురించి నిజమా కాదా అని అడిగి తెలుసుకోవాలి నాయన. అందులో ఎలాంటి తప్పు లేదు. అంతేకాని ఇతరుల గురించి తెలియకుండా వారి గురించి పూర్తిగా తప్పుగా అర్థం చేసుకొని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడేవారు కాదు కదా. కనీసం నీకంటూ నీ కుటుంబ సభ్యులతో పాటు నీ బంధం కూడా దూరమైపోతుంది నాయన. నిన్ను అర్థం చేసుకునే వారు కూడా ఎవరూ ఉండరు. కోపం, ఆవేశం ఉన్నవారు ఎప్పుడూ కూడా ఎవరికీ ద్రోహం చేయరు నాయన. నిజమే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే ప్రస్తుతం నీ కోపం, ఆవేశం అసలు అర్థం లేనివి బిడ్డ. ఎదుటి వ్యక్తి గురించి పూర్తిగా తెలిసి కూడా, అలాగే వారి మనస్తత్వం గురించి కూడా తెలిసి కూడా నీకు నువ్వుగా వారిని అర్థం చేసుకోవాల్సింది పోనిచ్చి వారిని తప్పుగా అర్థం చేసుకున్నావు. అలాగే వారి నుండి ఇప్పుడు దూరమై నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు నాయన. నాకు తెలియడమే కాదు, నీకు కూడా జీవితం పట్ల అలాగే నీ బంధం పట్ల పూర్తి అవగాహన ఏర్పడింది కదా నాయన. వారు దూరమైన తర్వాత నీ జీవితం ఎలా అయిందో, వారు ఉన్నప్పుడు నీ జీవితం ఎలా అయ్యిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకో నాయన. ఒక మాట చెబుతాను, గుర్తించుకో. కోపంలో వచ్చిన మాటను కనుక నువ్వు పట్టుకుంటే మనస్సు విరిగిపోతుంది నాయన. అదే కోపం వెనుక ఉండే బాధను కూడా నువ్వు తెలుసుకుని ఉంటే ఆ బంధం ఇప్పుడు నిలబడి ఉండేది. అలా ఉండగలగడానికి నీకు కావలసిన ఆయుధాలు ఏమిటో తెలుసా బిడ్డ? చిరునవ్వు, మౌనం. ఆ క్షణంలో నువ్వు మౌనంగా కానీ లేదంటే చిరునవ్వుతో కానీ వచ్చినటువంటి సమస్యను కనుక నువ్వు ఎదుర్కొని ఉంటే ఈరోజు నీ బంధం నీకు హాయిగా వారితో సంతోషంగా కాలం గడుపుతూ ఉండేదానివి. కానీ ఈరోజు నీ బంధం నీతో నిలబడకపోవడానికి కారణం ఏమిటో నీకు బాగా తెలుసు అనుకుంటున్నాను నాయన. కోపం, ఆ కోపం వెనుక ఉండే బాధ ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమయ్యింది. అలాగే నీలాంటి మనస్తత్వమే వారికి కూడా ఉండాలి అనుకోవడం చాలా పొరపాటు నాయన. చిరునవ్వు అన అనేది అలాగే మౌనం అనేది రెండూ కూడా గొప్ప ఆయుధాలు తెలుసా. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో చాలా సమస్యలు అసలు మన దరికే రాకుండా చూసుకోవచ్చు. నువ్వు అనవచ్చు, బాబా ఒకరి మీద విపరీతమైన కోపం వస్తుంది అంటే వారిపై అంత కోపాన్ని నేను చూపిస్తున్నాను అంటే వారిపై నాకు ఇష్టం లేదు అని అనుకుంటున్నావా? వారంటే ఇష్టం లేకనే ఇన్ని రోజులు ఆ బంధం దూరమయ్యిందని కుమిలిపోతూ ఉంటున్నానని అనుకుంటున్నావా? వాళ్ళు లేకుంటే నా ప్రాణం నా ప్రాణంలో ఉండడం లేదని నీకు తెలియటం లేదా నాయనా?
నేను ఎంత బాధపడుతున్నానో నీకు అర్థం కావడం లేదా? అలాగే నా కుటుంబం కూడా వారి రాక కోసం ఎంత ఎదురు చూస్తుందో నీకు తెలియడం లేదా అని అడుగుతావేమో. నేను ఒప్పుకుంటాను బిడ్డ, నీ ప్రేమ గొప్పది, అలాగే నీ బంధం కూడా గొప్పదే నాయన. నేను కాదనడం లేదు. ఎవరినీ కూడా బాధ పెట్టే మనస్తత్వం కాదు నీది. ఎవరినీ బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకునేటువంటి మనిషివి నువ్వు నాయన. కానీ అందరి వలన ఇప్పుడు కష్టపడుతూ ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు. ఇది నిజమే కదా. నిండుగా ఉన్న పూలతో నిండిన తోట చూడడానికి ఎంతో అందంగా ఉంటుందో, మనకు వచ్చేటువంటి ఆలోచనలతో నిండినటువంటి మన మనసు కూడా అంతే అందంగా ఉండాలి బిడ్డ. అలాగే లేనిపోని అపోహలతో, అలాగే అనుమానపు ఆలోచనలతో నిండి కనుక ఉంటే నీ మనసు కూడా అంతే వికలం చెందుతుంది నాయన. అలాగే అనుమానాలకు దారితీస్తుంది. నీ మనసుకు ఏదో గాయం చేశారని సొంత నీ బంధాన్నే దూరం చేసుకున్నావు. అలా ఆ బంధాన్ని దూరం చేసుకోవడం వల్ల సమస్యకు పరిష్కారం లభించింది అని అనుకున్నావు. ఆ క్షణంలో కానీ ఎటువంటి పరిస్థితులలో మనతో కఠినంగా మాట్లాడవలసి వచ్చింది, ఎందుకు మనతో వారు అలా ప్రవర్తించవలసి వచ్చింది అనేది కనుక అర్థం చేసుకుని ఉంటే ఇప్పటికీ సమస్యలు అంతా ఆ రోజే తీరిపోయి ఉంటాయి బిడ్డ. అదేమి విచిత్రమో కానీ దూర దూరంగా నాటిన మొక్కలు కూడా పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరమవుతూ వస్తున్నారు. నీకు నచ్చినా నచ్చకపోయినా ఒక విషయం చెబుతాను నాయన, గుర్తించుకో. తప్పు అనేది జీవిత పుస్తకంలో కేవలం ఒక పేజీ లాంటిది. బంధాలు మొత్తం పుస్తకమే బిడ్డ. అవసరం అనుకుంటే ఆ తప్పు అనే పేజీని చింపివేయాలి, కానీ ఆ ఒక్క పేజీ కోసం మొత్తం పుస్తకాన్నే పోగొట్టుకుంటారు. అలాగని తప్పులు చేసేస్తూ ఒక్కొక్క పేజీని చింపేస్తే అలాగే మిగిల్చుకొని పోతారు నాయన ఆ బంధం కూడా. కాబట్టి ఒక తప్పుని గురించి అర్థం చేసుకున్న తర్వాత ఆ తప్పును పదే పదే ఇక జీవితంలో చేయకూడదు అని మీకు మీరుగా నిర్ణయించుకోవాలి తప్ప నాది నీది అని చూడకుండా సర్దుకుపోయేటువంటి మనసు ఉంటే ఎలాంటి బంధమైనా సరే తప్పకుండా కలిసే ఉంటుంది నాయన. అదే వదిలించుకునే ఉద్దేశం ఉంటే ఎప్పటికీ కూడా ఆ బంధం నిలబడదు బిడ్డ. అలాగే ఎప్పటికీ కూడా ఆ బంధం ఇక కలుసుకోలేనంత దూరంగా వెళ్ళిపోతుంది. నీకు నువ్వుగా నీ తప్పును తెలుసుకున్నావుగా, అలాగే మరలా సర్దుకుపోవాలని అనుకుంటున్నావు. ఎలాంటి సమస్య వచ్చినా సరే ఇక నుంచి నీకు దగ్గరయ్యేటువంటి ఆ బంధం పట్ల నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు అన్నీ కూడా బయటకు పంపేసి, అలాగే నీ మనసులో ఉండే అన్ని అపోహలు అన్నీ కూడా బయటకు నెట్టేసి మునుపటిలా నీ జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తావని అనుకుంటున్నాను. అలాగే రాబోయేటువంటి గురువారం రోజున నువ్వు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నీకు తప్పకుండా దగ్గరవుతుంది నాయన. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నీకు చేస్తున్నటువంటి వాగ్దానం. ఎవరైతే నిర్మలమైనటువంటి మనసుతో వారు చేసిన తప్పును వారికి వారిగా, బాబా నేను తప్పు చేశాను, ఆ తప్పును సరిదిద్దుకోవాలని అనుకుంటున్నాను, కాబట్టి నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడు అని మనస్ఫూర్తిగా ఎవరైతే అడుగుతారో, ఎవరైతే తిరిగి ఆ బంధాన్ని స్వాగతించాలని ఎదురు చూస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఈ బాబా అండగానే నిలుస్తాడు బిడ్డ. తన తప్పును తాను తెలుసుకున్నప్పుడు ఏ దైవమైనా కూడా సంతోషిస్తాడు. నీ మనసుకు వచ్చిన విధంగా నీ బంధాన్ని కలుసుకొని ఆనందంగా జీవితాన్ని కొనసాగించేందుకు నువ్వు సిద్ధంగా ఉండు నాయనా. మునుపు ఎన్నడూ కూడా లేని విధంగా నీ జీవితం ఆనందమయం చేసుకో. ఇక లేనిపోని అపోహలు, అలాగే లేనిపోని అవమానాలను, అనుమానాలను వీటన్నిటినీ కూడా నీ జీవితంలోకి ఇక ఎప్పుడూ కూడా రానివ్వకండి. శాశ్వతం కానటువంటి ఈ జీవితంలో చిన్నపాటి ఆనందాన్ని కలిగించే ఈ జీవితాన్ని ముక్కలు ముక్కలు చేసుకొని మీకు మీరుగా అంధకారంలోకి మునిగిపోకండి. ఇదే నేను మీ నుండి నేను కోరుకునేది. బిడ్డ సంతోషంగా ఉంటారు కదూ, మీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.